నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్ పమేలా సత్పతి గారికి వినతి పత్రం అందించిన తర్వాత ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, అధిక ధరలు పెంచి మధ్యతరగతి సామాన్య ప్రజల నడ్డి విరుస్తున్న స్కానింగ్ సెంటర్లు, డయాగ్నోస్టిక్ సెంటర్ల యాజమాన్యాలపై పూర్తి విచారణ చేయాలని, పెరిగిన స్కానింగ్ ఫీజులను తగ్గించాలని కోరుతున్నాము. 2-3 రెట్లు అధికంగా పెంచి వసూలు చేస్తున్నారని, అదేవిధంగా కరీంనగర్లో విచ్చలవిడిగా స్కానింగ్ సెంటర్లు ఏర్పాటు చేసుకుని ఆఫర్ల పేరుతో ఆర్ఎంపీ, పీఎంపీల పేర్లతో అధిక ఫీజులు వసూలు చేస్తూ విచ్చలవిడిగా అనుమతులు లేకుండా, ప్రభుత్వ జియోలకు విరుద్ధంగా, సరైన పార్కింగ్ స్థలాలు లేకుండా, మంచినీటి వెయిటింగ్ హాల్ లేకుండా చిన్న చిన్న గదులలో ఏర్పాటు చేసుకుని సరైన వసతులపైన దృష్టి సారించకుండా విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్లు, స్కానింగ్ సెంటర్ల పైన AIYF జిల్లా సమితి పక్షాన ఫీజులు తగ్గించాలని కోరుతున్నామని AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి బ్రాహ్మణపల్లి యుగంధర్ అన్నారు.
కరీంనగర్ జిల్లాలో ప్రైవేటు స్కానింగ్ సెంటర్లు అధిక ఫీజులు పెంచి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఈరోజు కరీంనగర్ జిల్లా AIYF జిల్లా సమితి పక్షాన ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్లో ఉన్నటువంటి స్కానింగ్ సెంటర్లకు కొన్నిటికి అనుమతులే లేవు. అనుమతులు లేకుండా, తనిఖీలు చేయకుండా వాళ్ళు విచ్చలవిడిగా డిఎంహెచ్ఓ అయితే అసలు తనిఖీలు చేయడంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రైవేటు స్కానింగ్ సెంటర్ల మీద తనిఖీలు చేయాలి. అదేవిధంగా వాళ్ళు ఎంతైతే తీసుకుంటున్నారో వాళ్ళు ఆ బోర్డు మీద పెట్టడం లేదు. ఇష్టారాజ్యంగా మొన్నటికి మొన్న 500 ఉన్న 600 ఉన్నటువంటి స్కానింగ్ ఇప్పుడు 500 నుంచి 1500కు పెంచారు. ఎంఆర్ఐ స్కానింగ్ కానీ సిటీ స్కానింగ్ కానీ బాగా రేట్లు పెంచి మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో లేకుండా చేస్తున్నటువంటి ఈ ప్రైవేటు స్కానింగ్ సెంటర్ల పైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధానమైన కారణం ఏదైతే ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లో ఫీజులు విచ్చలవిడిగా ఫీజులు పెంచారో వాటిని వెంటనే తగ్గించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.